నార్కోటిక్ డ్రగ్స్ టెస్టింగ్ మిషన్ ద్వారా గజ్వేల్ పట్టణం పలు ప్రాంతాల్లో అనుమానం ఉన్న వ్యక్తులకు టెస్టింగ్ తనిఖీలు నిర్వహిస్తున్న గజ్వేల్ ఇన్స్పెక్టర్ సైదా మరియు పోలీస్ సిబ్బంది. డ్రగ్స్ రహిత జిల్లాగా చేయడమే మన ప్రధాన లక్ష్యం. డ్రగ్స్ మహమ్మారిని తరిమేద్దాం, డ్రగ్స్ రహిత సమాజాన్ని భావితరాలకు అందిద్దాం. నార్కోటిక్ డ్రగ్స్ టెస్టింగ్ మిషన్ ద్వారా గజ్వేల్ పోలీస్ స్టేషన్ పరిధిలో శుక్రవారం రోజు పిడిచెడు రోడ్డు గల టీ పాయింట్ దగ్గర సిద్దిపేట పోలీస్ కమిషనర్ బి అనురాధ ఆదేశాల మేరకు శుక్రవారం గజ్వేల్ సిఐ సైదా ఆధ్వర్యంలో నార్కోటిక్ డ్రగ్స్ టెస్టింగ్ మిషన్ ద్వారా గజ్వేల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అనుమానం ఉన్న వ్యక్తులపై టెస్టింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా గజ్వేల్ ఇన్స్పెక్టర్ సైదా మాట్లాడుతూ నార్కోటిక్ డ్రగ్స్ టెస్టింగ్ మిషన్లను police commissioner doctor B Anuradha పంపిణీ చేయడం జరిగిందన్నారు. వాహనాల తనిఖీ నిర్వహించే సమయంలో అనుమానం ఉన్న వ్యక్తులను నార్కోటిక్ డ్రగ్స్ టెస్టింగ్ మిషన్ ద్వారా పరిశీలించడం జరుగుతుందన్నారు. పిల్లలు, యువకులు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులు కూడా గమనిస్తూ ఉండాలని, వారి ప్రవర్తనలో ఏమైనా మార్పులు వస్తే వెంటనే పోలీసులు సంప్రదించాలని సూచించారు. గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలు తీసుకుంటే పిల్లల ప్రవర్తనలో తప్పకుండా మార్పు వస్తుందని తెలిపారు.
ఇలా వదిలేసి తిప్పు, ఇలా తిప్పు, ఇలా ఉంచు ఒక నిమిషం. లేదు, తాగితేనే ఇబ్బంది, ఓకేనా? మంచి అనుమానితులు ఎవరున్నా కానీ ఏదన్నా చేస్తున్నట్టుగా, ఏదైనా మత్తు పదార్థం తాగుతున్నట్టుగా ఏమైనా తెలిస్తే ఇమీడియట్గా అన్ని చోట్ల మా గజ్వేల్లో అన్ని టీ పాయింట్స్ దగ్గర మాకు అనుమానితంగా ఉన్న అది హాట్స్పాట్ కొన్ని కొన్ని ఏరియాలో నువ్వేం పని చేస్తావు? ఏం పని చేస్తావు? ఏం తాగుతున్నావు? రోజు ఎన్ని సిగరెట్లు కాలుస్తావు? దగ్గర అన్ని చోట్ల వెతుకుతున్నాం. ఏదేమైనా కానీ ఏదైనా జరిగింది అనుకోండి పరేషాన్ అవుతారు. ముఖ్యంగా గాంజా ఎటువంటి మత్తు పదార్థాలు ఎవరైనా తీసుకున్నా కానీ ఇమీడియట్గా తెలిసిపోద్ది. వీడు ఏం చేస్తున్నాడని మాకు అనుమానం ఉంది కాబట్టి అందరినీ తీసుకొచ్చాము. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అందరూ తెలుస్తుంది, అవునా కాదా అని చెప్పేసి అని. ఇప్పుడు ఆఫీసర్స్ ఒక్కసారి ఇగో మా యొక్క పోలీస్ వారి విజ్ఞప్తి, మా ఏరియా మా గజ్వేల్ పోలీస్ స్టేషన్ సరౌండింగ్ ఏరియాలో మేము కొన్ని ఏరియాలో ఆల్రెడీ హాట్స్పాట్గా ఐడెంటిఫై చేశాము. అది దేని గురించి అంటే చాలామంది పిల్లలు తెలుసో తెలియకో కావాలని ఉద్దేశపూర్వకం కావచ్చు, ఏ రూపంలో అయినా కావచ్చు, కొంతమంది మత్తు పదార్థాలు సేవిస్తున్నారని మాకు తెలిసింది. అందులో భాగంగానే మేము ప్రతిరోజు అన్ని ఏరియాలో పెట్రోలింగ్ చేస్తున్నాము. ఇప్పుడు మాకు మా గవర్నమెంట్ తరఫున, పోలీస్ వారి తరఫున మాకు ఒక కిట్ ఇచ్చారు. అంటే దానికి సంబంధించి ఎవరన్నా ఒక వ్యక్తి మత్తు పదార్థంగా తాగినట్లయితే ఇమీడియట్గా అతనికి సంబంధించిన యూరిన్ షాంపూలు కలెక్ట్ చేసుకొని ఆ ఇచ్చిన కిట్లో మేము కనుక యూరిన్ షాంపూ ద్వారా పరీక్షించినట్లయితే ఇమీడియట్గా అతను తాగాడా లేదా అని తెలుస్తుంది. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే ఇమీడియట్గా అతను తీసుకొని వారిపైన చట్టరీత్యా చర్య తీసుకుంటున్నాము. కాబట్టి దయచేసి అందరికీ తెలియపరుస్తున్నాము. ప్రతి ఒక్క ఏరియాలో మేము డ్రగ్స్ పైన అందరికీ తెలియపరుస్తున్నాము, ఎవరు అటువంటి వా వాటికి బానిస కావద్దని చెప్పేసి. అయినా కానీ చాలామంది పిల్లలు అటువంటి విషయాల్లోనే గాంజా తీసుకోవటము, ఇంకా వేరే వేరే మత్తు పదార్థాలు తీసుకోవటం వల్ల వాటికి బానిస అయ్యి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ఎవరన్నా కానీ ఎటువంటి వాటికి అలవాటు పడి ఏదన్నా కానీ తెలిసి తెలియక ఏదైనా జరిగినా మత్తు పదార్థాలు బానిస అయ్యి దాని కాన్సిక్వెన్స్ ఏమైనా కానీ మేము ఇమీడియట్గా మాకు తెలిసిపోద్ది. మేము యూజ్ చేస్తున్న కిట్ ద్వారా ఇమీడియట్గా అతను తాగాడా లేదా తెలుస్తుంది. వాటిపైన కఠిన చర్యలు తీసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈరోజు మాకు ఈ పిట్చేడ్ రోడ్లోని ఒక టీ స్టాల్ దగ్గర ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ భాగంగానే ఈరోజు మేము ఇక్కడికి కూడా వచ్చాము. వచ్చి కొంతమంది అనుమానితుల యొక్క యూరిన్ షాంపూలు కూడా మాకు ఇచ్చిన కిట్ ద్వారా తీసుకున్నాము. అందులో వాటిపైన ఎటువంటి మార్క్స్ కానీ రాలేదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు అబ్జర్వ్ గమనించవలసిన కోరుచున్నాము. ఈ మత్తు పదార్థ డ్రగ్స్కు ఎవరు బానిస కాకుండా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరి బాధ్యతగా వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారని గమనించవలసిందిగా మా యొక్క విజ్ఞప్తి. Thank you అండి. Thank you very much.